Hello viewers, welcome to V channel. మామిడికాయ సీజన్ వచ్చిందంటే చాలు ప్రతి ఏరియాలో avakaya pachadi చేస్తూ ఉంటారు. కానీ ఒక్కో ఏరియాలో ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం తెలంగాణలొ చేసే విధంగా avakaya pachadi ఎలా చేయాలో చూద్దాం. దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మామిడికాయల్ని ఒక బకెట్లో వాటర్లో వేసి బాగా కడగాలి. తర్వాత తడి ఏం లేకుండా తుడుచుకోవాలి. ఎందుకంటే ముక్కలు కొట్టిన తర్వాత ముక్కలని కడగరాదు. అందుకే ముందే కాయలని బాగా కడిగి ముక్కలుగా కొట్టించి, ముక్కలు కొట్టిన తర్వాత జీడి తీసేసి ఒక పొడి క్లాత్తో, కాటన్ క్లాత్తో మంచిగా తడి ఏం లేకుండా తుడుచుకొని ఒక 15 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఒకవేళ తడిగానే ఉన్నట్టయితే పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. అందుకే తడి ఏం లేకుండా చూసుకోవాలి. తర్వాత ముక్కలని ఒక గిన్నెతో కొలుచుకొని avakaya pachadi పెట్టడం వల్ల కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇక్కడ నేను avakaya pachadi కోసం 4 గిన్నెలు తీసుకున్నాను. 4 గిన్నెల ముక్కలకు ఒక గిన్నె పచ్చి ఆవ పొడి, 1 టేబుల్ స్పూన్ లైట్గా వేయించుకున్న జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ పచ్చి మెంతుల పొడి, 1 టీ స్పూన్ పసుపు, ఒక గిన్నె కారం. 4 గిన్నెల ముక్కలకు ఒక గిన్నె కారం సరిపోతుంది. 3/4 కప్పు ఉప్పు. ఇవన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుతూ ఉండాలి. ఆవాలు మెంతులను ఒక 10-15 నిమిషాల పాటు ఎండలో పెట్టి పొడి చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది వేయించిన వాటికంటే కూడా. ముక్కలకు మొత్తం ఇది బాగా పట్టిన తర్వాత ఇందులోనే ఒక కప్పు పచ్చి నూనె వేసి, నూనె కూడా ముక్కలకు మొత్తం బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. avakaya పచ్చడిలో కాచిన నూనె కంటే ఇలా పచ్చి నూనె వేసి చేయడం వల్ల రంగు, రుచి అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ పొడి మొత్తం ముక్కలకు బాగా పట్టేలాగా కలిపిన తర్వాత ఇందులోనే ఇంకో సగం గిన్నె నూనె పోసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిన్న కప్పు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇందులోనే చివరగా ఒక కప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ముక్కలకి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా మొత్తం బాగా కలిపిన తర్వాత ఆయిల్ తక్కువగా అయ్యిందేమో అని అనిపిస్తుంది. అలా అని ఆయిల్ యాడ్ చేయకండి. 3 రోజుల తర్వాత చూస్తే ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. చూసారుగా తెలంగాణ స్టైల్లో avakaya pachadi ఎలా చేయాలో. దీన్ని చేయడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఒక మూత పెట్టి 3 రోజుల పాటు కదపకుండా పక్కన పెట్టుకోవాలి. సరే, 3 రోజుల తర్వాత ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం ఒకసారి సరి చూసుకొని మొత్తం అంతా బాగా కలిపి ఒక డబ్బాలోకి ఎత్తి గట్టిగా మూత పెట్టుకుంటే సరిపోతుంది.